నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara TV Telugu. ఫిబ్రవరి 3వ తేదీన గురువుగారు వృషభ రాశిలో వక్రత్యాగం చేసి డైరెక్ట్ మోషన్లోకి ఎంటర్ అవుతున్నారు. మరి ఈ సంచార ఫలితాలు అనేవి కర్కాటక రాశి వారి మీద ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంతమేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది. కర్కాటక రాశి వారికి గురువు గారు ఏమవుతారు? గురువు గారు ధనుస్సు మీనరాశులకు అధిపతి. ధనుస్సు అనేది కర్కాటక రాశి వారికి 6వ స్థానం అవుతుంది. అంటే శత్రు రుణ రోగ స్థానము, మన డైలీ యాక్టివిటీస్ని తెలియజేసే స్థానం. తర్వాత మీనం అనేది 9వ స్థానం అవుతుంది, అంటే భాగ్యస్థానం అవుతుంది. భాగ్యము అంటే అదృష్టం. అలానే 9 అనేది తండ్రిని, గురువుని, మంత్రసాధనలు, ఆధ్యాత్మిక ప్రయాణాలు, విదేశీయానం, ఉన్నత విద్య, వీటన్నిటిని తెలియజేసే స్థానం. ఈ 6, 9 స్థానాలకు అధిపతి అయిన గురువు గారు ప్రస్తుతం వృషభ రాశిలో 11వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఆయన తామ్రమూర్తిగా సంచారం చేస్తున్నారు. 11వ స్థానంలో గురువు గారు సంచారం చేయడం అనేది అన్ని విధాలా కూడా అనుకూలిస్తుంది. అయితే ఆయన తామ్రమూర్తిగా సంచారం చేస్తున్నాడు కాబట్టి కేవలం ఒక 50 to 60% మాత్రమే పాజిటివ్ ఫలితాలని ఎక్స్పెక్ట్ చేయడానికి ఉంది. అలానే గురువు గారు ఫిబ్రవరి 3వ తేదీ వరకు కూడా వక్రంలో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏమిటి, ఈ కాలంలో కాస్త సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ తగ్గడము, అంటే ఏ పని చేసినా కూడా అందులో మంచి లాభాలు పొందినప్పటికీ కూడా మనం ఎక్స్పెక్ట్ చేసినంత లాభాలు లేకపోవడము, లేదంటే మనం హార్డ్ వర్క్ చేసిన దానికి ఈక్వల్గా అక్కడ ప్రతిఫలితం లేకపోవడము, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. అలానే మన స్నేహితులతో కావచ్చు, మన సోషల్ సర్కిల్కి సంబంధించి ఏమైనా ఇబ్బందులు రావడం కానీ, వాళ్ళు మనల్ని అర్థం చేసుకోలేకపోవడం కావచ్చు, లేదంటే కొన్నిసార్లు అలాంటి వాళ్ళతోటి విభేదాలు రావడం కావచ్చు, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. అలానే వృత్తి వ్యాపారాల్లో కూడా ఎక్స్పెక్ట్ చేసినంత గ్రోత్ ఉండకపోవడం, ఇటువంటివన్నీ జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే గురువుగారు ఎప్పుడైతే ఫిబ్రవరి 3వ తేదీ నుండి వక్రత్యాగం చేసి డైరెక్ట్ అయ్యారో ఇక్కడి నుండి మాత్రం చక్కటి శుభ ఫలితాలనే మనం ఆశించవచ్చు. ముఖ్యంగా ఏంటి అంటే వృత్తి వ్యాపారాల్లో లాభదాయకమైన ఫలితాలు ఉంటాయి. బిజినెస్ చేసే వాళ్ళకైతే కనుక లాభం అనేది ఉంటుంది, గ్రోత్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. అలానే అలానే జాబ్ చేసే వాళ్ళకైతే గనక ఇక్కడ 6, 9 స్థానాల అధిపతి లాభస్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఉద్యోగపరమైన విషయాల్లో అనుకూలంగానే ఉంటుంది. కాస్త దూర ప్రాంతాలకు బదిలీలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే నిరుద్యోగులకి మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఎందుకంటే 6 అనేది డైలీ యాక్టివిటీస్ని తెలియజేస్తుంది కాబట్టి ఈ స్థానాధిపతి లాభంలో సంచారం చేస్తున్నారు అంటే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. అలానే మీరు చేసే ఉద్యోగ ప్రయత్నాలు అనేవి సఫలీకృతం అవుతాయి. అలానే ఆర్థికపరమైన విషయాల్లోనూ అనుకూలంగా ఉంటుంది. మంచి ధనాదాయం ఉంటుంది. గతంతో పోలిస్తే ఫిబ్రవరి 3వ తేదీ తర్వాత నుండి మాత్రం ఆర్థికపరమైన విషయాల్లో చాలా అనుకూలమైన ఫలితాలను పొందుతారు. అలానే కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ ఇంకో 2 నెలల్లో అష్టమ శని కూడా వెళ్ళిపోతుంది కాబట్టి ఈ టైంలో ఈ కెరియర్కి సంబంధించి కావచ్చు, ఫైనాన్స్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, చాలా సానుకూలమైన ఫలితాలు పొందేందుకు ఎక్కువ ఆస్కారం అయితే ఉంది. అలానే ఈ కాలంలో మీకు ఏమిటి అంటే మీకు సొసైటీలో మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. కొన్ని సందర్భాల్లో ఏంటంటే మీరు చేసే వృత్తి వ్యాపార రీత్యా మీకు ఆ టాలెంట్ తగ్గ గుర్తింపు రావడం కావచ్చు. ఇంకొన్ని సందర్భాల్లో మీరు చేసే సర్వీస్కి సంబంధించి, అంటే ఆధ్యాత్మికానికి సంబంధించో లేదంటే ఇటువంటి వాటిలో మీరు చేసే సర్వీస్కి సంబంధించిన విషయాల్లో మీకు మంచి గుర్తింపు రావడం, మంచి పేరు రావడం ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. అలానే ఇంకొక విధంగా చూసుకుంటే కనుక సొసైటీలో మంచి రికగ్నైజేషన్ ఉన్న వాళ్ళతో, అంటే ప్రముఖులుగా చలామణి అవుతున్న వాళ్ళతోటి మీకు పరిచయాలు ఏర్పడడం కావచ్చు, ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఉన్నాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే మీ సోషల్ సర్కిల్ అనేది పెరుగుతుంది. అంటే ఇక్కడ మీ స్నేహితులు పెరగడం కావచ్చు, లేదు అంటే కనుక సొసైటీలో మంచి ప్రముఖులతోటి పరిచయాలు కావచ్చు, అది తర్వాత తర్వాత ఫ్రెండ్షిప్ అవడం కావచ్చు, ఇలా జరిగే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి. అలానే 9వ స్థానాధిపతి అయిన గురువు గారు 11వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ 9 అనేది ఉన్నత విద్యను తెలియజేసే స్థానం కాబట్టి విద్యార్థులందరికీ చాలా బాగుంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే 9 అనేది విదేశీయానం వీటిని కూడా తెలియజేస్తుంది కాబట్టి విదేశాలకు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి, విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలి అనుకునే వాళ్ళకి కావచ్చు, లేదా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా ఫిబ్రవరి 3వ తేదీ తర్వాత నుండి మాత్రం చాలా సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. తర్వాత 11వ స్థానంలో వృషభ రాశిలో సంచారం చేస్తున్న గురువు గారు ఆయన 5వ దృష్టితోటి కన్యా రాశిని వీక్షిస్తుంటారు. ఇది కర్కాటక రాశి వారికి 3వ స్థానం అవుతుంది. 3 అంటే విక్రమస్థానం, అంటే విజయాన్ని సూచించే స్థానం, అలానే పట్టుదలని సూచించే స్థానం. అలానే 3 అనేది మన తోబుట్టుల్ని, ముఖ్యంగా యంగర్ సిబ్లింగ్స్ని తెలియజేస్తుంది. అలానే 3 అనేది దగ్గర ప్రాంతాలని తెలియజేస్తుంది. అలానే మన ఇంటి చుట్టుపక్కల కావచ్చు, మన వీధి, మన చుట్టుపక్కల ఉన్న సామాజిక పరిస్థితులు, వీటన్నిటిని కూడా 3వ స్థానం తెలియజేస్తుంది. ఈ స్థానాన్ని గురువు గారు వీక్షిస్తున్నారు అంటే పట్టుదలతోటి ఏ పనైనా సరే సాధించుకోగలుగుతారు, అంటే కార్యజయం ఉంటుందని చెప్పుకోవాలి. ఇక్కడ మీకు అష్టమ శని ఉన్నప్పటికీ, కాస్త పనులు ఆటంకం అవుతున్నప్పటికీ కూడా గురువు గారు 3వ స్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా కొంత ఇబ్బంది ఎదురైనా కూడా వాటిని సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకోగలుగుతారు.
అలానే ఇంకొకటి ఏంటి అంటే మీ వృత్తిరీత్యా కావచ్చు, మీ వ్యాపార రీత్యా కావచ్చు, లేదా ఏదైనా డైలీ యాక్టివిటీస్కి సంబంధించి కాస్త రెగ్యులర్గా వాకింగ్ చేయడం కావచ్చు, లేదంటే దగ్గర ప్రాంత ప్రయాణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇంకొన్ని సందర్భాల్లో ఆధ్యాత్మిక ప్రయాణాలు ఉంటాయి. అంటే మన ఇంటి దగ్గరలో ఉన్న ప్రాంతాలు కావచ్చు, లేదంటే మనకు చాలా దగ్గరగా ఉన్న ప్రాంతాలకు ఆలయాలకు వెళ్ళే అవకాశం అనేది ఈ కాలంలో ఉంటుంది. అలానే 3 అనేది కమ్యూనికేషన్, అంటే మాట్లాడే విధానాన్ని తెలియజేస్తుంది. ఈ స్థానాన్ని గురువు గారు వీక్షిస్తున్నారు కాబట్టి మంచి మాట తీరు అనేది వస్తుంది. ఎదుటి వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడాలి అనే స్కిల్స్ అనేవి ఈ కాలంలో మీకు డెవలప్ అవుతాయి. అలానే మీ మాట తీరు ద్వారా ఎదుటి వాళ్ళని ఇంప్రెస్ చేయగలుగుతారు. అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉంటుంది. తర్వాత గురువు గారు ఆయన 7వ దృష్టితోటి వృశ్చిక రాశిని వీక్షిస్తుంటారు. ఇది కర్కాటక రాశి వారికి 5వ స్థానం అవుతుంది. 5 అంటే క్రియేటివిటీ, సంతానం, పూర్వపుణ్యస్థానం, తర్వాత వచ్చేసరికి రొమాన్స్, ప్రేమ వ్యవహారాలు, వీటన్నిటిని తెలియజేసే స్థానం. ఈ స్థానాన్ని గురువు గారు వీక్షిస్తున్నారు అంటే ఈ విషయాలన్నిటిలోనూ కాస్త అనుకూలమైన ఫలితాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. అందులోనూ గురువు గారు 9వ స్థానానికి అధిపతి అవుతూ లాభంలో ఉంటూ పంచమ స్థానాన్ని వీక్షిస్తున్నారు. 5 అనేది తెలివితేటలను కూడా తెలియజేస్తుంది కాబట్టి ఈ కాలంలో కర్కాటక రాశి వారికి మంచి తెలివితేటలు ఉంటాయి. కాబట్టి విద్యార్థులకి వీళ్ళందరికీ చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే 5 అనేది మంత్రస్థానం కూడా అవుతుంది. 9 కూడా మంత్రస్థానం అవుతుంది. కాబట్టి ఏంటంటే ఈ కాలంలో ఏదైనా సిద్ధ గురువుల దగ్గర నుండి ఏదైనా మంత్రాన్ని ఉపదేశం తీసుకోవడం కావచ్చు, లేదంటే ఆధ్యాత్మిక ప్రయాణాలు కావచ్చు, ముఖ్యంగా మనం ఎప్పటి నుండో వెళ్ళాలి అనుకుంటున్న పుణ్యక్షేత్రాలను సందర్శించుకోవడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అలానే 5 అనేది పూర్వపుణ్యం అనేది తెలియజేస్తుంది కాబట్టి కాస్త అదృష్టం కలిసి వస్తుంది. ఏ పని చేసినా కూడా సక్సెస్ఫుల్గా వాటిని పూర్తి చేసుకోగలుగుతారు. అలానే 5 అనేది సంతాన స్థానం అవుతుంది కాబట్టి సంతానం పరంగా మంచి లాభాలను పొందే అవకాశాలు ఉన్నాయి. అంటే సంతానం లేని వారికి సంతానం కలగడం ద్వారా లాభం పొందొచ్చు. ఆల్రెడీ సంతానం ఉన్న వాళ్ళకి వాళ్ళు జీవితంలో మంచిగా వృద్ధిలోకి రావడం ద్వారా, అంటే కొన్ని సందర్భాల్లో వాళ్ళు మంచిగా పాస్ అవ్వడం, ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పాస్ అవడమో, లేదంటే వారు కోరుకున్న కోర్సుల్లోనో క్యాంపసెస్లోనో ప్రవేశాలు పొందడం అనో, ఇలా వాళ్ళు జీవితంలో వృద్ధిలోకి రావడం ద్వారా మీరు సుఖ సంతోషాలను పొందే అవకాశాలు అనేవి ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే క్రియేటివ్ రంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. అలానే 5 అనేది స్పెక్యులేషన్ బిజినెస్ని కూడా తెలియజేస్తుంది. ఇక్కడ అష్టమ శని ప్రభావం ఉంది కాబట్టి స్పెక్యులేషన్ జోలికి వెళ్ళకపోవడం కొంతవరకు ఉత్తమం. అయితే గురువు గారి యొక్క అనుగ్రహం ఉంది కాబట్టి కాస్త స్పెక్యులేషన్ బిజినెస్లో మీరు కాస్త జాగ్రత్తగా చేసుకుంటే స్పెక్యులేషన్ లాభాలు పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత గురువు గారు 9వ దృష్టితోటి మకర రాశిని వీక్షిస్తుంటారు. ఇది కర్కాటక రాశి వారికి 7వ స్థానం అవుతుంది. 7 అంటే కళత్ర స్థానం అవుతుంది, అంటే వివాహము వీటిని గురించి తెలియజేస్తుంది. ఇక్కడ గురువు గారు అటు 5 ఇటు 7 రెండు స్థానాలను వీక్షిస్తున్నారు కాబట్టి కర్కాటక రాశిలో ఉండి వివాహం కాని వారికి, ఎప్పటి నుండో వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. ఫిబ్రవరి 3 తర్వాత వివాహపరమైన విషయాల్లో చాలా సానుకూలమైన ఫలితాలు ఉంటాయి.
అలానే ఇప్పుడు వివాహం అయ్యి కాస్త ఎడబాటు పడబాటుగా ఉంటున్న భార్యాభర్తలు మళ్ళా కలిసే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి. అలానే దాంపత్య సుఖం ఉంటుంది. దాంపత్య జీవితం అనేది చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. అలానే ఇక్కడ గురువు గారు పంచమ స్థానాన్ని కూడా వీక్షిస్తున్నారు కాబట్టి కాస్త ప్రేమ వ్యవహారాలు వీటిల్లో కూడా సానుకూలమైన ఫలితాలు పొందేందుకు ఆస్కారం అయితే ఉంది. కర్కాటక రాశిలో ఉన్న విద్యార్థులందరికీ చాలా బాగుంటుంది. మంచి మార్కులతోటి పరీక్షల్లో ఉత్తీర్ణులయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కూడా గోచారం పరంగా చాలా సానుకూలంగా ఉంది. అలానే ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. ముఖ్యంగా వివాహపరమైన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంది. అలానే సంతానపరమైన విషయాల్లో కూడా చాలా యోగదాయకంగా ఉంది. తర్వాత వచ్చేసి క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ చాలా బాగా కలిసి వస్తుంది. వృత్తి వ్యాపారాల్లో మంచి లాభదాయకమైన ఫలితాలను పొందుతారు. అంటే ఏ బిజినెస్ చేసే వాళ్ళకైనా సరే బిజినెస్లో గ్రోత్ ఉండడం, ముఖ్యంగా లాభాలు పెరగడం అనేవి ఉంటాయి. అలానే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కాస్త దూర ప్రాంతాలకి బదిలీలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో ప్రమోషన్లతో కూడిన బదిలీలు ఉండవచ్చు. కొన్ని సందర్భాల్లో కేవలం బదిలీలు అయ్యే అవకాశాలు అయితే ఈ కాలంలో ఉన్నాయి. అలానే ఈ రాశిలో ఉన్న మహిళలందరికీ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆయన వృషభ రాశిలో సంచారం చేస్తున్నారు కాబట్టి రాశిలో ఉన్న మహిళలకి బాగానే ఉంటుంది. అయితే మనం శుక్రుడు యొక్క గోచారాన్ని మెయిన్గా తీసుకోవాలి. దీని గురించి మనం మాస ఫలితాల్లో చెప్పుకుందాం. అలానే ఈ రాశిలో ఉన్న కళాకారులందరికీ, క్రియేటివ్ రంగంలో ఉన్న అందరికీ చాలా బాగుంటుంది. ఆర్టిస్టులుగా బాగుంటుంది. అలానే జర్నలిస్టులకి, టెలికాలర్స్కి వీళ్ళందరికీ కూడా చాలా బాగా కలిసి వస్తుంది. అంటే కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది. అలానే మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎందుకంటే 3, 5 స్థానాలని ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. అలానే 6వ స్థానాధిపతి లాభస్థానంలో సంచారం చేస్తున్నారంటే ఆరోగ్యపరమైన విషయాలు అనుకూలంగా ఉంటుంది. గతంలో ఉన్న అనారోగ్య సమస్యల నుండి బయటపడే అవకాశాలు అనేవి ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత వచ్చేసరికి వ్యవసాయదారులకి కొంతవరకు ఓకే, బట్ మరలా ఇక్కడ మనం కుజుడు యొక్క సంచారాన్ని చూసుకోవాలి. బట్ గురువు గారు పర్వాలేదు, అనుకూలంగానే ఉన్నారు. మీరు ప్రతిరోజు కూడా దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాలు పారాయణ చేసుకోవడం, నవగ్రహ స్తోత్రాల్లో గురు స్తోత్రాలు పారాయణ చేసుకోవడం, అలానే గురువార నియమాలు పాటించడం ద్వారా ఇంకా మంచి శుభ ఫలితాలను పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.